భగవంతుడ్ని లేదా దేవుడ్ని మనం ఎందుకు పూజించాలి అనే ప్రశ్నకు హిందూ సనాతన ధర్మంలో కేవలం ఒక్క సమాధానం లేదు. ఇది ఆధ్యాత్మిక, మానసిక మరియు సామాజిక స్థాయిలలో లోతైన అంతరార్థాన్ని కలిగి ఉంది. భగవంతుణ్ణి పూజించడం వెనక ప్రధాన కారణాలు. భగవంతుణ్ణి ఆరాధించడం కేవలం ఒక ఆచారం కాదు, అది మనిషి జీవితాన్ని మెరుగుపరిచే ఒక సాధన. మనం భగవంతుణ్ణి ఎందుకు ఆరాధించాలి అనే విషయానికి వస్తే, 1. కృతజ్ఞతాభావం వ్యక్తం చేయడానికి, టు ఎక్స్ప్రెస్ Gratitude. 2. మనస్సును కేంద్రీకరించడానికి, టు సెంటర్ the mind, dyanam. 3. శక్తిని, ప్రేరణను పొందడానికి, to get energy and motivation. 4. అహంకారం తగ్గించుకోవడానికి, టు డిజాల్వ్ ఈగో, అహం. 5. కర్మబంధం తగ్గించుకోవడానికి, టు రెడ్యూస్ కర్మా లోడ్. 6. మానసిక ప్రశాంతత కోసం, ఫర్ మెంటల్ పీస్. 7. మోక్షాన్ని సాధించడానికి, ఫర్ the ultimate goal, మోక్ష. ఇప్పుడు ఒక్కో అంశం గురించి లోతుగా తెలుసుకుందాము. 1. కృతజ్ఞతాభావం వ్యక్తం చేయడానికి, టు ఎక్స్ప్రెస్ Gratitude. అనగా అర్థం, మనం జీవించడానికి అవసరమైన శక్తిని, వనరులను భగవంతుడు లేదా ఈ సృష్టి మనకు ఉచితంగా అందిస్తున్నాయి. అనగా గాలి, నీరు, సూర్యరశ్మి, ఆహారం మరియు మానవ జన్మ, ఇవన్నీ మనకు దేవుడిచ్చిన గొప్ప బహుమతులు. ఈ బహుమతులను మనం గుర్తించి వాటి పట్ల కృతజ్ఞత, థ్యాంక్ఫుల్నెస్ చూపడానికి పూజ ఒక మార్గం. మనకు లభించిందానికి కృతజ్ఞత చెబితే మనస్సు సంతృప్తి చెంది సుఖంగా ఉంటుంది. 2. మనస్సును కేంద్రీకరించడానికి, టు సెంటర్ the mind, dyanam. ముఖ్యంగా భగవంతుణ్ణి పూజించడమనేది మన అల్లరి మనస్సును ఒకే చోట కేంద్రీకరించే అత్యంత సులభమైన ధ్యాన పద్ధతి. అనగా అర్థం, పూజలో మనం చేసే మంత్రపఠనం, దీపం వెలిగించడం, పుష్పాలు అర్పించడం మరియు విగ్రహాన్ని లేదా పటాన్ని చూడడం వంటివి మన 5 ఇంద్రియాలను అనగా పంచేంద్రియాలను ఒకే విషయంపై నిమగ్నం చేస్తాయి. దీని ద్వారా మనస్సులో అనవసరమైన ఆలోచనలు తగ్గి ఏకాగ్రత పెరుగుతుంది, కాన్సంట్రేషన్. 3. శక్తిని, ప్రేరణను పొందడానికి, to get energy and motivation. ఈ అంశంలో దేవుడిని పూజించడం ద్వారా మనం సానుకూల శక్తి, పాజిటివ్ ఎనర్జీని మరియు ఆత్మవిశ్వాసాన్ని పొందుతాము. అనగా అర్థం, దైవమంటే సర్వశక్తిమంతుడు, అనంతమైన జ్ఞానస్వరూపుడు. మనం పూజ చేసేటప్పుడు ఆ శక్తిని మనలోకి ఆహ్వానిస్తాము. దీనివల్ల కష్టాలు వచ్చినప్పుడు భయపడకుండా భగవంతుడు నా వెంట ఉన్నాడు అనే విశ్వాసం, ఫెయిత్ మరియు మానసిక బలం లభిస్తాయి.
4. అహంకారం తగ్గించుకోవడానికి, టు డిజాల్వ్ ఈగో, అహం. ముఖ్యంగా ఈ అంశంలో భగవంతుడి పాదాల వద్ద మనల్ని మనం అర్పించుకోవడం ద్వారా నేను అనే అహంకారం తగ్గుతుంది. అనగా ఈ వాక్యంలోని అర్థమేమిటంటే, పూజలో మనం నీవే అంతా, నేను నీ దాసుడ్ని అని తలవంచి మొక్కుతాము. దీనివల్ల మనలో ఉన్న అన్నీ నావల్లే జరుగుతున్నాయి అనే అహంకారం తొలగి మనం ఈ సృష్టిలో కేవలం ఒక చిన్న భాగం మాత్రమే అనే వినయం పెరుగుతుంది. అహంకారం తగ్గితేనే మనిషి జీవితంలో ప్రశాంతత లభిస్తుంది. 5. కర్మబంధం తగ్గించుకోవడానికి. అనగా ఫలాపేక్ష లేకుండా నిష్కామంగా భగవంతుడి సేవ కోసం చేసే ప్రతి పని కర్మబంధాన్ని తగ్గిస్తుంది. అంటే మనం చేసే ప్రతి పనికి ఫలితం అనుభవించాలి. కాని పూజ లేదా సేవను కేవలం భగవంతుడి ప్రీతికోసం ఫలితం ఆశించకుండా చేస్తే ఆ కర్మలు మనల్ని బంధించవు. దీన్నే కర్మయోగం అంటారు. భగవద్గీతలో ముఖ్య సూత్రం. 6. మానసిక ప్రశాంతత కోసం. ఈ అంశంలోని అర్థమేమిటంటే, రోజులో కొంత సమయం దేవుడితో గడపడం ద్వారా మానసిక ప్రశాంతత మరియు సంతృప్తి లభిస్తాయి. అలాగే మనం దేవుడి ముందు కూర్చున్నప్పుడు లౌకిక సమస్యల నుండి కొంత విరామం తీసుకుంటాము. ఈ విరామం మన మెదడును, నాడీ వ్యవస్థను శాంతపరుస్తుంది. dyanam మరియు ప్రార్థన ద్వారా ఉత్పత్తి అయ్యే ఆల్ఫా తరంగాలు మనస్సుకు శాంతినిస్తాయి. ఇక చివరిగా 7. మోక్షాన్ని సాధించడానికి. జీవితంలో ముఖ్యంగా భగవంతుణ్ణి నిరంతరం స్మరించడం, ఆరాధించడం అనేది జననమరణ చక్రం అనగా సృష్టి నుండి విముక్తి పొంది మోక్షాన్ని చేరగానికి ఉన్న అత్యంత సులభమైన భక్తి మార్గం. ఈ విధంగా అన్ని రకాల పూజలు, ఆరాధనల అంతిమ లక్ష్యం ఆత్మ పరమాత్మలో కలవడమే. ఈ లక్ష్యాన్ని సాధించడానికి భక్తి ఒక బలమైన, సున్నితమైన సాధనం.
భగవంతుడిని పూజించడం అనేది భగవంతుడికి లాభం చేకూర్చడం కాదు, అది మనకు మనం లాభం చేకూర్చుకోవడం. ఆరాధన అనేది మన జీవితాన్ని కృతజ్ఞత, ఏకాగ్రత, ప్రేమ మరియు ప్రశాంతతతో నింపి మన నిజస్వరూపాన్ని, దైవత్వాన్ని తెలుసుకునే దిశగా నడిపించే ఒక సాధనం. ఇది ఈరోజు వీడియో. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కమెంట్ చేయండి. Thank you for watching. Please subscribe.